మరి వచ్చాయి అంత ఇదిగా ఉంది కదా, అట్లా మరి అది చూసుకుంటారు. మీరు శుభ్రంగా తీసారు. అది అది మొత్తం శుభ్రం. అది తీసేయ్.
మార్కెట్కి వెళ్ళి చేపలు చేయించుకొని చక్కగా నేరుగా ఇంటికి తీసుకొచ్చారు కొరమేను చేప మా ఆయన. ఆ చేపతో నేను ఒక మంచి పులుసు అయితే చేయాలనుకున్నాను. కానీ నేను పులుసు చేద్దామనే లోపు మా అమ్మ కూడా నేనే చేస్తాను అని చెప్పారు. ఇంకా నాకు దొరికిందే ఛాన్స్గా అని చెప్పేసి సరే చేసే మమ్మీ, నేను వీడియో తీసేస్తానన్నాను. సరే అంది మా మమ్మీ. ఇదిగోండి కొరమేను చేప. ఏంటి సగం క్లీన్ చేయించారు అంటారేమో, అవును కదా మరి మిగతా ముక్కలైతే మా అమ్మ అన్నారు నేను కోస్తాను, ఈ పై పైన క్లీనింగ్ మొత్తం కూడా చేయించేసే అన్నారు. ఇదిగో పై పైన క్లీనింగ్ మొత్తం చేయించేసాము. ముక్కలు మాత్రం కోయటమే బ్యాలెన్స్ పని ఉంది, అదేదో ఎప్పుడు చేసేస్తాను చూడండి. ముక్కలు ఫస్ట్ అయితే కోసి దాన్ని క్లీన్ చేయడం పెద్ద పని అయినా కూడా చాలా చాలా జాగ్రత్తగా ఓపికగా ఈ చాకుతో చేస్తున్నాను. ఎందుకంటే కత్తి పెడితే అయితే పది నిమిషాల పని అయిపోద్ది. ఇక్కడ చాకు కదా, కొద్దిగా కష్టపడ్డాను కానీ పని మాత్రం అయింది మొత్తానికి. అదేంటి మీ మమ్మీ చేస్తానన్నారు కదా మీరు చేస్తున్నారు అనొచ్చు. ఇక్కడ మా మమ్మీకి అయితే కత్తి పెడితేనే వచ్చు, నాకైతే చాకుతోనే వచ్చు. మా ఇంట్లో కత్తి పెట్టలేదు మరి. చేపని ముక్కల కోసం కదా. తర్వాత ఉప్పు, కల్లుప్పు కల్లుప్పు వేయాలండి, సాల్ట్ వేయకుండా కల్లుప్పు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని మట్టి దాకలో వేసి ఇలా గిరా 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 తిప్పండి. అలా తిప్పితే ఏంటంటే ఆ మట్టి ఈ చేపకి రాసుకుని చక్కగా క్లీన్ అవుతుందన్నమాట. అందుకని మట్టి దాకా అయితే చాలా బాగుంటుందని చెప్తాను. మట్టి దాకా లేకపోతే మామూలుగా కూడా చేయొచ్చండి, కాకపోతే మట్టి దాకతో ఈజీగా పని అవుతుంది. తర్వాత ముక్కలన్నీ కూడా ఉప్పు పసుపు వేసి గిరా గిరా తిప్పేస్తాం కదా, తిప్పి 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 ఒక రెండు మూడు సార్లు ఇలా చక్కగా కడగాలి. అంటే నీళ్ళు అనేది తెల్లగా రావాలి, చేప చేప ముక్కలు సర్ఫేస్ ఉతికినట్టు బాగా తెల్లగా రావాలండి. అలా అని సరుపు వేయబాకండి, నేనేదో క్యాజువల్గా చెప్పాను. తర్వాత ఒక ప్లేట్లో రెండు చెంచాల కారం, అర స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ చెక్క ఇవన్నీ తీసుకోవాలి. కారం, పసుపు, మసాలా, ఉప్పు, పెరుగు, పెరుగు కొద్దిగా చాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ చెక్క అయితే చాలు. మసాలా అనేది ఒక టేబుల్ స్పూన్ అయితే చాలండి, అది కూడా ఎక్కువ అవసరం లేదు. ఇవన్నిటిని కూడా కలిపేసేద్దాం. కలిపిన తర్వాత కడిగి పెట్టుకున్నాం కదా ఇందాక చేప ముక్కలు కష్టపడి, వాటిని ఈ మసాలాలన్నీ కూడా పట్టించాలి. వాటికి ఈ మసాలాలు పేస్ట్ మొత్తం పట్టించాలన్నమాట. నిమ్మకాయ పిండేస్తున్నానండి. నిమ్మకాయ ఒక చెక్క అయితే చాలు, పూర్తి నిమ్మకాయ అస్సలు వేయద్దు.
మసాలాలన్నీ కలిపేసాను. తర్వాత కడిగిన చేప ముక్కల్ని ఇందులో వేసేసి ఈ ముక్కలకి ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా అంటుకునేలాగా కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ ఇలా ఈ పేస్ట్ కలిపేసేసాక ఈ చేప ముక్కల్ని కాసేపు పక్కన పెట్టేయాలి. మినిమం ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడే ఈ చేప ముక్కలకి ఈ మసాలాలన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. పట్టినాయి అనుకోండి కూర మంచి టేస్ట్ ఉంటుంది. బాగా పట్టించేస్తున్నాను చూసారు కదా, లోపల బయట మొత్తం నీట్గా ఈ మసాలా మొత్తం పట్టించేసుకోవాలి. పట్టించేసి పక్కన ఒక ఇరవై నిమిషాలు పెట్టేసుకుందాం. ఈ చేప ముక్కల్లో ఉప్పు ఏంటి చాలా తక్కువ వేసాను అంటారేమో, చేప కడిగేటప్పుడు మనం కల్లుప్పు వాడతాం కదా, ముక్కలకి ఉప్పు ఖచ్చితంగా పట్టేస్తుంది కాబట్టి ఉప్పు చాలా జాగ్రత్తగా చూసుకొని వేయాలి. ప్రస్తుతానికి నేను ఒక అర టీ స్పూన్ మాత్రమే ఉప్పు వేసానండి. కల్లుప్పు ఆల్రెడీ ముక్కలకి కడిగేటప్పుడు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు పట్టుద్ది కాబట్టి కూర వండేటప్పుడు మిగతా ఉప్పు వేసుకుందాం. అది ఎలా వేసుకోవాలో కూడా మీకు చెబుతూ వంట అయితే మా మమ్మీ చేస్తారు. ఇక్కడ నేను కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, ఉల్లిబందు, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఉల్లిపాయ వచ్చేసి ఒక మూడు మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేశానండి. ఉల్లిబందు ఒక రెండు, కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిర్చి ఒక మూడు, టమాటాలు ఒక రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఉల్లిపాయని మనం మిక్సీలో ముద్దగా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను బ్లెండర్లో సన్నగా కట్ చేస్తున్నాను. నాకు ముద్దగా కన్నా కూడా ఇలా బ్లెండర్లో వేసి చేసుకుంటేనే నచ్చుతుంది. ఎందుకంటే మరీ ముద్దగా పేస్ట్లా ఉంటే అంతగా నాకు బాగున్నట్టు అనిపించదండి. ఇలా వేసుకున్నాం అనుకోండి ముక్క చక్కగా మగ్గుతుంది, అలాగే మనకి గ్రేవీ కూడా బాగుంటుంది. మరి పేస్ట్ లాగా ఉంటే మరి వాటర్ లాగా అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకని బ్లెండర్లో వేసుకొని ఉల్లిపాయని చక్కగా ఇలా బ్లెండ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, అటు పేస్ట్ కాదు ఇటు ముక్క కాదు అన్నట్టుగా చక్కగా బ్లెండ్ అయిపోయింది. ఇలా అయితే చాలు. తర్వాత పచ్చిమిర్చిని ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. ఈ టమాటాలు ఈ పైన భాగం ఉంది కదా, గట్టిగా ఉంటుంది చూడండి, అది తీసేయండి, అది వేసుకోకూడదు కూరల్లో. మీ అందరికీ తెలిసిన విషయమైనా మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. అలా కోసేసిన టమాటాలు రెండు కదా. తర్వాత చింతపండు, చింతపండుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత కాదు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని చక్కగా ఇలా గుజ్జులాగా తయారు చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత రసం తీద్దాం. మసాలా పౌడర్ కోసం పై పనులన్నీ అయిపోయినాయి. మరి మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. మసాలా కోసం ఇదిగోండి ఇక్కడ రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, చిన్నులపాయలు కొన్ని, ఒక ఐదు లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, కొన్ని మెంతులు అంటే ఒక పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవపిండి. ఆవపిండి ఖచ్చితంగా ఈ చేపల్లో కూరకి చాలా బాగుంటుందండి. ఆవపిండిని అస్సలు స్కిప్ చేయొద్దు.
తర్వాత పొయ్యి మీద మట్టి కుండ పెట్టాను, దాని దాంట్లో నూనె వేస్తున్నాను. నూనె వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అంటే పెద్ద టేబుల్ స్పూన్ అండి. ఆయిల్ వేసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈలోపు నూనె కాగిన తర్వాత వేయాలి కదా. ఈ నూనె కాగేలోపు పక్కన ఇంకో పొయ్యి ఖాళీగా ఉంటుంది కదా, దానిపైన ఇంకొక మట్టి పెనం పెట్టానండి. దాంట్లో కూడా ఆయిల్ వేసాను. ఇది ఎందుకు వేసానా అనుకుంటున్నారా? ఆగండి, నేను కాదు వేసింది, మా మమ్మీ, అడిగి చెప్తాను. ఈ దాకలో అయితేనేమో కట్ చేసి మనం బ్లెండ్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసింది. తర్వాత ఈ మట్టి పెనం పైన చేపలను వేయించుతుందంటండి. వేయించి పక్కన పెట్టుకుంటుందంట. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవన్నీ కూడా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు వేయించుకోవాలండి. పెనం పైన నూనె వేసుకొని, నూనె అనేది ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటే సరిపోతుంది, చాలు, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని చేప ముక్కలు అయితే ఒక పొయ్యి మీద ఫ్రై చేసుకుంటూ మరొక పొయ్యి మీద చేపల పులుసుకి రెడీ చేయాలి. ఇంకో పొయ్యి మీద చెప్పాను కదా బ్లెండ్ చేసుకున్న ఉల్లిపాయ
బ్లెండ్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కరివేపాకు వేసి
ఆ తర్వాత మనం ఆల్రెడీ చేప ముక్కలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాక మసాలా అనేది చేప ముక్కలు విడిపోయి కొద్దిగా ఉంటుంది కదా, ఆ మసాలాని వేస్ట్ చేయకుండా ఈ ఉల్లిపాయ ముక్కలు
ముక్కల్లో వేసేసుకోవాలి ఆ మసాలా మొత్తం.
వేసుకొని
ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి.
ఇది ఒక పక్కన వేపుతూనే మరో పక్క ఈ ముక్కలన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. ముక్కలన్నీ మనం ఒక్కొక్క ముక్క మినిమం అంటే ఒక ట్రిప్కి నాలుగు ముక్కలు వేసాం కదా, ఈ నాలుగు ముక్కలు ఒక మూడు నిమిషాలు వేగితే చాలు. అటువైపు ఇటువైపు తీసేసి మళ్ళీ వేరే ముక్కలు వేసుకోవాలి. అలా చేప ముక్కలన్నీ వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఆవపిండి వేసే టైం వచ్చింది. ఇప్పుడు ఉల్లిపాయ సగం వేగిపోయింది కదా, అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి వేయాలి. కూరకి మంచి రుచినిస్తుంది, మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది అనమాట ఈ ఆవపిండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేయాలండి. మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు ముక్కల్లో ఉప్పు వేసాం. ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మనం ముక్కలు చేప ముక్కలు కడిగేటప్పుడు కూడా ఉప్పు వేసి కడుగుతాం కాబట్టి ముక్కలకి ఉప్పు పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉప్పు సెట్ చేసుకొని వేసుకోండి. నేను ఉల్లిపాయ ముక్కల్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. చేప ముక్కల మసాలాలో ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. అలాగే ముక్కలు కడిగేటప్పుడు కల్లుప్పు వేసాను. కాబట్టి ఇప్పుడు వరకు నేను ఇంత ఇంత ఉప్పే వేస్తున్నాను. చివరిగా మనం రుచి చూసుకొని ఏమైనా కావాలంటే అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. అంతేగాని ముందుకు ముందే మీరు ఉప్పు వేసుకున్నారంటే చేపల కూర ఉప్పు కసమైపోతుంది. కాబట్టి ఇప్పుడుతో నేను ఉప్పు గోల ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా ఏగిపోయింది కదా. తర్వాత ఇందులో కట్ చేసి మనం రెడీగా పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ వేయించే ప్రొసీజర్ చాలా ఉంటుంది చేపల కూరకి, కొద్దిగా ఓపికగా వేయించుకోవాల్సిందే. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నానండి. మీకు బాగుంది కావాలి అనుకుంటే కొద్దిగా మెంతికూర కూడా వేసుకున్నారంటే అద్దరిపోద్ది.
తర్వాత ఇటువైపు నేను చేప ముక్కలు వేస్తూనే ఈ ప్రొసీజర్ మొత్తం చేస్తున్నాను అని మన మమ్మీ మరీ మరీ చెప్పింది. అంటే ఒకే టైంలో మీకు అయిపోతుంది. చాలా మంది చేప ముక్కలు పచ్చి పచ్చిగానే వేసేస్తుంటారు, అంటే కడిగిన ముక్కలనే పులుసులో వేసేస్తుంటారు. అలా కాదు, ఇలా వేయించుకొని కనుక మీరు చేపల పులుసు చేశారు అంటే ఎప్పుడు చేసినా ఇంక ఇలాగే చేసుకుంటారు. అంటే చేపల కూర బాగుంటుంది, నీచు వాసన ఉండదు, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఇందులోకి మనం నూరు పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను కూడా వేసేస్తున్నాను. ఏ మసాలా అంటారా? మెంతులు, జీలకర్ర, ధనియాలు, చిన్నులపాయి, లవంగాలు, దాల్చిన చెక్క, ఇవన్నీ మనం మసాలా పౌడర్ చేసుకున్నాం కదా ఆ మసాలా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆవు పిండి మాత్రం ఇందాకే వేసేసాం మనం. వేసిన తర్వాత ఉల్లి బొందు ఉంటుంది కదా, అది కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలండో ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఓపికతో కలిపిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవడానికి రెడీ అయిపోతున్నాం మనం.
కలిపిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ వేయించి రెడీగా పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇలా బాగా కలపాలి, ఇందులో వేసేసుకోవాలి. అన్నీ ఒకదాని మీద ఒకటి వేయకుండా పక్క పక్కనే ఉండేటట్టుగా చూసుకొని చాలా జాగ్రత్తగా వేసుకోండి. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు బాగా పిసికి రెడీగానే ఉంది. చింతపండులో ఉన్న తొక్కలు పడకుండా చాలా చక్కగా నీట్గా రసాన్ని వేసుకోండి. ఒక మూడు నాలుగు సార్లు ఇదే ఇదే విధంగా నీళ్లు వేసుకోవటం, చింతపండు పిసకటం, దాకలో వేసేసుకోవటం, ఆ వాటర్ని చింతపండు రసాన్ని దాకలో వేసేసుకోవటం, ఇలా ఒక రెండు మూడు సార్లు చేస్తే చాలు. ఆ తర్వాత చాలా జాగ్రత్తగా ముక్కలు విరగకుండా గరిటతో ఒకసారి ఇలా కలపండి. స్టార్టింగ్ కాబట్టి ముక్కలన్నీ మన మాట వింటాయి, విరగవు. కొద్దిగా ఉడికాక మాత్రం ఇలా కలిపామంటే చచ్చినట్టు ఇరిగిపోతాయి అనమాట. ఖచ్చితంగా అలా చేయకుండా కుదుపాలన్నమాట, అంతే, కుదిపితే సరిపోతుంది. ఇలా ఈ చేప ముక్కల్ని కుదపాలండి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల కారం, కారం చూసుకొని వేసుకోండి, ఎక్కువ అనుకుంటే కొద్దిగా తగ్గించుకోండి. కారం వేసిన తర్వాత ఐదు నిమిషాలు పులుసు మరిగిన తర్వాత మరి కాస్త ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి చాలు. మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొత్తిమీర ఎన్నిసార్లు వేసుకుంటున్నాం ఏంటా అని ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే కొత్తిమీర కూరకు మంచి న్యాయమే చేస్తుంది కాబట్టి ఆ మాత్రం వేయచ్చు, ఏం పర్వాలేదు. మంచి టేస్ట్ కూడా ఇస్తుంది, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ముక్క చూసారా పట్టుకుంటే ఎంత గట్టిగా ఉందో. ఇలా చక్కగా ఉడకాలన్నమాట, ముక్క చెదిరిపోకూడదు. ఇలా ఉంది అంటే చేప మంచిది, మనం వండటంలో కూడా మంచి మంచి టాలెంట్ చూపించామని చెప్పుకోవాలి. కూర అయితే చూడటానికే కాదండి, నోటికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇక్కడైతే మా మమ్మీ చేసిందని చెప్పాను కదా, మా మమ్మీకి తెలియకుండా చిన్న క్లిప్పింగ్ అయితే చూసేసాను. మా అమ్మని మీరు అందరూ కూడా చూసేసేయండి. నాకు ముందే వార్నింగ్ ఇచ్చింది, నేను కూర అయితే వండుతాను కానీ నన్ను వీడియోలో మాత్రం కనపడినిచ్చి చేసావో బాగోదని చెప్పింది. సరేలే అని చెప్పి అందుకే ఈ క్లిప్పింగ్ లాస్ట్లో పెడుతున్నాను, వీడియో అయిపోయినాక పెడుతున్నాను అనమాట. మా మమ్మీకి తెలియదు, మీరు మాత్రం చూసేయండి. వేడి వేడి కోరమైన పులుసు రెడీ అయిపోయింది. ఇంకా తింటమే ఆలస్యం. ఇది ఇప్పుడు ఫస్ట్ ఎవరికి పెడతానో తెలుసా? మా నాన్నకి పెడతానండి. మా అమ్మ చేసిన వంట అంటే మా నాన్నకి చాలా ఇష్టం. ఇప్పుడు మా నాన్నకి పెట్టేస్తాను.